ఫ్రెండ్స్ చూసారా తాటి చెట్టు. ఈ తాటి చెట్టు కోసం కొద్ది చరిత్ర మీకు చెప్తాను చూడండి. అయ్యో తాటికాయలు చూసారా ఇప్పుడు వచ్చే, ఇవి ముంజికాయలు అంటారనమాట. ముంజికాయలు. ఈ తాటి చెట్టు మన అమ్మమ్మ వాళ్ళు ఉండేటప్పుడు, నానమ్మ అమ్మమ్మ వాళ్ళ అమ్మాలు ఉండేటప్పుడు ఈ చెట్టును చూసారా, ఈ చెట్టుని నరికి ఇల్లు కట్టేవారు. పెంకుటిల్లు కానీ లేకపోతే పాకిల్లు, కమ్మలు ఇల్లు మీకు తెలియదులే, పల్లెటూరు వాళ్ళకి తెలుసు కానీ సిటీలో అంటే అమ్మాయిలు అబ్బాయిలకి తెలియదు. ఈ చెట్టుని చీరి రాట్ల కింద కట్టేవారు. చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాయన్నమాట. కట్టిన తర్వాత చూసారా పైన అయ్యో కొమ్మలు ఉన్నాయి కదా, పచ్చిగా ఉన్న కొమ్మలు. ఈ కొమ్మలేమో ఇల్లు కట్టేవారు పైన. ఈ తాటిపేళ్ళకి తర్వాత ఈ కొమ్మల్ని ఇల్లు కట్టేవారు, పైన ఇల్లు కట్టేవారు. తర్వాత ఎవరైనా పెద్ద పెద్ద మనిషి అయితే ఆ కొమ్మలు కూడా వేసేవారు అన్నమాట. ఇప్పటికీ కూడా అంతే. ఈ చెట్టు కోసం బోల్డు విధాల చరిత్ర ఉందన్నమాట. ఈ కొమ్మలు ఉపయోగపడతాయి. తర్వాత ఇక్కడ ఈ ముంజికాయలు చూసారు కదా, ముంజికాయలు, ఈ ముంజికాయలు అన్నమాట. అయితే దీనికి మళ్ళా కళ్ళు తీస్తారు. కళ్ళు చూసారా, కుండలు కట్టి కళ్ళు కొమ్మ కింద ఉంది, కళ్ళు తీస్తారనమాట. అదే బాటిల్లో పోసి మజ్జిగ బాటిల్లాగా అమ్ముతారు కదా, కళ్ళు తీస్తారు. అవి తాగుతారన్నమాట. ఎండాకాలం సలవాలుగానే వేసేసి తాగుతుంటారన్నమాట. అయితే ఇప్పుడు ఈ చెట్టు చూసారా, ఆ ఏలబడి పొలవల్లాగా ఉన్నాయి కదా, అవి వాటితో అన్నం వండుకుండేవారు అన్నమాట. ఇప్పటికీ కూడా వండుతారు, అవి అన్నం వండుకుంటారు ఆ కర్రలు పుల్లల పొయ్యి కింద చేసి. ఈ చెట్టు ఏమో ఇల్లు కట్టేవారు, పాక కానీ పెంకుటిల్లు కానీ కట్టేవారు. ఈ కొమ్మలేమో పైన కట్టేవారు. ఈ తాటి ముంజలు ఉన్నాయి చూసారా, అవి పళ్ళు అవ్విన తర్వాత పళ్ళు అవుతాయి అన్నమాట. చూసారా తాటికాయలు, అవిగో అవన్నీ తాటికాయలు. ఈ ముంజికాయలు అంటారనమాట. ఈ ముంజికాయలు ఏం చేస్తారంటే కత్తితో నరికినప్పుడు లోపల 3 కళ్ళు, 4 కళ్ళు, 2 కళ్ళు అని ముంజులు ఉంటాయన్నమాట. ఆ ముంజులు అందులో వాటర్ పిల్లలకు పట్టిస్తే సలవ చేస్తుంది, మనం కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఆ ముంజికాయలు ఎండాకాలం మాత్రమే వస్తాయి. ఈ ఎండాకాలం వచ్చిన తర్వాత ఈ ముంజికాయల కోసం మళ్ళీ ఈ ఎండాకాలం అయిపోద్ది, మే జూన్ అయిపోయాక జూలై నెల ఆగస్ట్ నెలలోని మళ్ళా పళ్ళు వస్తాయన్నమాట. పళ్ళు వచ్చినప్పుడు కాయలు పళ్ళు వస్తాయి. ఆ పళ్ళు ఏమవుతాయంటే తింటారు. మీరు ఎప్పుడైనా చూసే ఉండొచ్చు, తాటి రొట్టు తయారు చేస్తారు కదా, నల్లగా ఉండి. ఇగో చూడండి చెట్టుకున్నాయి. ఇగో అంటే పచ్చికాయల దగ్గర పళ్ళు ఉన్నాయి కాబట్టి నేను చూపిస్తున్నాను మీకు. ఇగో ఈ పక్కన ఉన్నాయి చూసారా, కొమ్మల పక్కన కొమ్మలు షార్ట్ మీకు తీయడానికి కానీ సెట్ హైటు, దానివల్ల కొంచెం ఇబ్బంది ఉంది. సరే నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో పళ్ళు ఎలా ఉంటో చెప్తాను. అయితే ఇప్పుడు ఈ తాటి చెట్టు చాలా హైట్గా ఉండడం వల్ల కొంచెం మనకి ఇబ్బందిగా ఉంది కాబట్టి తర్వాత ఈ పళ్ళు ఏమవుతాయంటే ఈ పళ్ళు తీసి తింటారు. అంటే ఇంకా పళ్ళు సీజన్ రాలేదు కాబట్టి మనం ముంజికాయల కోసం మాత్రమే మాట్లాడుకుంటున్నాం. ఈ ఎందుకంటే విలేజ్ అమ్మాయిలకి అబ్బాయిలకి బాగా తెలుసు కాబట్టి వాళ్ళకి తినాలన్నప్పుడు చెట్టు ఎక్కి కొట్టుకొని తింటారు. మన సిటీ లాంటి అమ్మాయిలకి దీని చరిత్ర తెలియదు కాబట్టి అవి ఏంటి, ఎలాగొస్తాయి, ఏంటి ఏంటి అని అడుగుతారు. అయితే పళ్ళు 3 టెంకల తర్వాత చూడండి ఇక్కడ నేను ఒకటి చూపిస్తాను. చూపిస్తాను రండి. చూసారా ఇక్కడ పళ్ళు లేవు కానీ ఎండిపోయాయి పళ్ళు. ఇదిగో చూసారా, ఇవే పళ్ళు అంటే. ఈ పళ్ళు ఏమవుతాయంటే మనం ఇదిగో చూడు, అంటే ఇప్పుడు లేవు కానీ ఆరిపోయింది కాయ. పండు ఇలా ఇలా తొక్క తీసుకొని తింటే ఇది ఎల్లో కలర్లో ఉంటుంది అన్నమాట.
ఎల్లో కలర్లో ఉంటుంది. చూసారా? ఎల్లో కలర్లో ఉంటుంది. ఈ ఎల్లో కలర్లో ఉన్నది మనం ఏం చేస్తామంటే తింటాం. ఇక్కడ పాత్ర వేస్తారనమాట. పాత్ర వేసి ఇదిగో ఈ తేగలు లోపల ఉంది చూసారా? ఇదిగో తేగ లోపల ఉంది. మనం కత్తితో లాగాలన్నమాట. ఇది దాంది తాటిపండుది. తాటిపండుది అయితే మనం దీన్ని ఏం చేయాలంటే లోపల పగల కొట్టాలి. చూసారా? చూసారా? ఇది లోపల పగలగొట్టినప్పుడు ఏమవుతుందంటే దీంట్లోని తెల్లగా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది ఏంటంటే పచ్చిగా ఉన్నప్పుడు ముంజికాయ, ఇది పండు అయిపోయింది కదా, పండు అయినప్పుడు మనం పైన ఎల్లో కలర్లోనే తింటాం. తిన్న తర్వాత ఈ టెంక ఉంటుంది అన్నమాట, దీన్ని టెంక అంటారు. దీన్ని బద్దలు కొడితే లోపల చాలా జ్యూసీ, చాలా మన కొబ్బరి పెచ్చి లోపల పువ్వు చూసారు ఎప్పుడైనా? లోపల సేమ్ అలా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారా? ఇందాక మీకు చూపించాను చూసారు, ఇది లాగినప్పుడు కాకపోతే తేగ లోపల ఉండిపోయింది భూమిలోని. నా దగ్గర తీయడానికి అవ్వట్లేదు, కత్తి కట్ట ఏమీ లేదు కాబట్టి. ఇది టెంకదే వచ్చింది చూడు. రోడ్డు మీద తేగలు తేగలే అని అమ్ముతారు, పొడవుగుండి కాలుస్తారు, తర్వాత ఉడకబెడతారు కూడాని. అవి 20 రూపాయలకి 3, 4 ఇస్తారు. ఎందుకంటే విలేజ్ వాళ్ళకి తెలుసు కాబట్టి, సిటీలంట అన్న అబ్బాయిలకి అమ్మాయిలకి తెలియదు. చూసారా ఒక్క తాటి చెట్టు చరిత్ర ఎంతవరకు ఉందో. ఈ చెట్టు నుంచి కళ్ళు తాగుతారు, ఈ చెట్టు ఏమో ఇంటికి ఉపయోగపడుతుంది, వాటికున్నాయేమో వంట చేసుకోవడానికి పొయ్యిలో పుల్లల కింద వాడతారు, ఆ కొమ్మలేమో ఇల్లు కడతారు. మళ్ళానేమో మన పిల్లలు ఎవరైనా పెద్ద మనిషి అయినప్పుడు కూర్చోబెట్టడానికి ఇదే ఉపయోగపడతారు. అలాగే ఆ ముంజికాయలు చూసారా? ఆ ముంజికాయలు ఎలా పళ్ళు అవుతాయి, ఆ ముంజికాయలు అలా చెట్టును వదిలేస్తే పళ్ళు అవుతాయి. ఆ పళ్ళు ఇలాగ అయిన తర్వాత ఈ ఎండిపోయిందిలే, లోపల ఉంటుంది ఎల్లో కలర్, తినొచ్చు. తినిన తర్వాత అప్పుడు ఈ ఎలా పడేస్తారు. ఇలా పడేసేస్తే ఏమవుతుందంటే ఈ భూమిలోంచి ఒక వేరులా తయారవి తేగ తయారవుతుంది అనమాట. తర్వాత ఇది పైన ఉంటుంది. ఇది బద్దలు కొట్టినప్పుడు ఇందులో లోపల నుంచి ఒక స్వీట్గా ఉండే వైట్ది సోంపాపు టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇది తినొచ్చు అనమాట. చూసారా, ఒక్క తాటి చెట్టు విలువ ఎన్ని వాటికి ఉపయోగపడుతుందో తెలుసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పద్మకి ఇంకా మీకు చాలా తెలిసే విధంగా పెడుతుంది. మరి నిజంగా సిటీలు అంటే వాళ్ళకి తెలీదు, పెద్దవారికి తెలిసిన డ్యూటీ మీద కొంచెం ఖాళీ ఉండకపోవడం వల్ల చెప్పలేని పరిస్థితి. అందుకోసము ఈ తాటి చెట్టు చూసారా, అది కర్రలో పైలోకి చెట్టునేమో ఇంటికి, ఆకులేమో పై ఇంటిపై కట్టడానికి, అవి పెద్ద పిల్లలు అయితే కూర్చోడు పెట్టడానికి, అది కళ్ళు తాగుతారు. మళ్ళీ దాని తాటి ముంజలు వస్తాయి, మళ్ళీనేమో తాటికాయలు తాటి పళ్ళు వస్తాయి, తాటి టెంకల నుంచి ఏమో తేగలు వస్తాయి, తేగల నుంచి తాటికాయ టెంకలు కొట్టుకొని తినొచ్చు. చూసారు ఎన్ని విధాలుగా ఉందో. బాయ్.